ఓం నమో వెంకటేశాయ నమః. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఎన్టీఆర్ జిల్లా వత్సవాయి మండలం చిట్యాల గ్రామంలోని శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవాలయమునందు నవంబర్ నెల మూడవ శనివారం సందర్భంగా అన్నదాతల యొక్క పేర్లు మా యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా తెలియజేస్తూ ఉన్నాం. అన్నదాతలందరూ కూడా శనివారం ఉదయం పదకొండు గంటలకు స్వామివారి యొక్క సన్నిధికి విచ్చేసి స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదములు స్వీకరించి అన్నదాన కార్యక్రమంలో పాల్గొని మీ వంతు సహాయ సహకారములు అందించి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కృపకు పాత్రులు కావలసిందిగా తెలియజేస్తూ ఉన్నాం. నవంబర్ నెల మూడవ శనివారం అన్నదాతలు చిట్యాల గ్రామ వాస్తవ్యులు కీర్తిశేషులు బెల్లంకొండ వెంకటేశ్వర్లు గారి జ్ఞాపకార్థం, ఖమ్మంపట్న వాస్తవ్యులు కీర్తిశేషులు కటకం గురునాథం గారి జ్ఞాపకార్థం, ఖమ్మంపట్న వాస్తవ్యులు కీర్తిశేషులు పిల్లలమర్రి ముక్తేశ్వరరావు గారి యొక్క జ్ఞాపకార్థం, ఖమ్మంపట్న వాస్తవ్యులు లింగనబోయిన వీరభద్రం రాంబాయి గారి దంపతులు, పోచవరం గ్రామ వాస్తవ్యులు కూచిపూడి రామిశెట్టి గారు సరోజినీ గారి దంపతులు, వత్సవాయి గ్రామ వాస్తవ్యులు వజ్రాల నాగేశ్వరరావు గారు లక్ష్మీ గారి దంపతులు, పెడన గ్రామ వాస్తవ్యులు కీర్తిశేషులు ఉడుతు పుల్లయ్య రాజ్యలక్ష్మి గారుల జ్ఞాపకార్థం, పోలంపల్లి గ్రామ వాస్తవ్యులు కురివెళ్ళ లక్ష్మీ నరసయ్య గారు విశాలాక్షి గారు దంపతులు, మక్కపేట గ్రామ వాస్తవ్యులు మామిళ్ళపల్లి బ్రహ్మంగారు వెంకట్రామ గారు దంపతులు, బరాకత్గూడెం గ్రామ వాస్తవ్యులు కడియం కృష్ణారెడ్డి గారు నాగలక్ష్మి గారు దంపతులు, చిట్యాల గ్రామ వాస్తవ్యులు మేకల సైదరెడ్డి గారు అబ్బులమ్మ గారి దంపతులు, నవాబుపేట గ్రామ వాస్తవ్యులు గింజుపల్లి సైదేశ్వరరావు గారు పుణ్యవతి గారి దంపతులు, చిల్లకల్లు గ్రామ వాస్తవ్యులు రావూరి శ్రావణి గారు, వత్సవాయి గ్రామ వాస్తవ్యులు వజ్రాల వెంకటేశ్వర్లు గారు లక్ష్మీకుమారి గారి దంపతులు, ఖానాపురం గ్రామ వాస్తవ్యులు ఐలూరి వెంకట సత్యనారాయణ రెడ్డి గారు కోటేశ్వరమ్మ గారి దంపతులు, మక్కపేట గ్రామ వాస్తవ్యులు పొట్టాబత్తిని వెంకటేశ్వరరావు గారు నాగమణి గారి దంపతులు, చిల్లకల్లు గ్రామ వాస్తవ్యులు రామడుగు నాగార్జునాచా బ్రహ్మచారి గారు, జగ్గయ్యపేట పట్న వాస్తవ్యులు మన్నేపల్లి గోపి గారు త్రివేణి గారి దంపతులు, వత్సవాయి గ్రామ వాస్తవ్యులు పసుపులేటి నరేంద్ర గారు, ఐతవరం గ్రామ వాస్తవ్యులు కీర్తిశేషులు శనగవరపు మాధవరావు గారి యొక్క జ్ఞాపకార్థం, జగ్గయ్యపేట పట్న వాస్తవ్యులు బోడా సీతారామయ్య గారు లక్ష్మీ ద్రౌ లక్ష్మీదేవమ్మ గారి దంపతులు, కొత్తగూడెం పట్న వాస్తవ్యులు వెల్లిదడు సువరోషిత్ రెడ్డి గారు, గౌరవరం గ్రామ వాస్తవ్యులు కాలసాని శ్రీనివాసరావు గారు, రాజ్యలక్ష్మి గారి దంపతులు, వత్సవాయి గ్రామ వాస్తవ్యులు కీర్తిశేషులు అన్నదేవర వీరాచారి గారి జ్ఞాపకార్థం ఖమ్మంపట్న వాస్తవ్యులు కొల్లామణి కాంత్ గారు, శ్రావణి గారి దంపతులు, మక్కపేట గ్రామ వాస్తవ్యులు అజ్మీరు లక్ష్మయ్య గారు, సత్యావతి గారి దంపతులు, చిరునోముల గ్రామ వాస్తవ్యులు వెత్స సీతారామయ్య గారు, అనసూర్యమ్మ గారి దంపతులు, నందిగామపట్న వాస్తవ్యులు నెల్లూరి శ్రీయాన్స్ గారు, మక్కపేట గ్రామ వాస్తవ్యులు గోళ్ల భూషయ్య గారు, జగ్గయ్యపేట పట్టణ వాస్తవ్యులు మట్టూరి నితిన్ జై చౌదరి గారు, సారపాక గ్రామ వాస్తవ్యులు మేకల ప్రవీణ్ రెడ్డి గారు, వెంకటరమణ గారి దంపతులు యొక్క పెళ్లిలో సందర్భముగా చిట్యాల గ్రామ వాస్తవ్యులు షేక్ నాగుల్ మీరా గారు, షాజహాన్ గారి దంపతులు, మక్కపేట గ్రామ వాస్తవ్యులు గుగులోత్ రాములు గారు, లక్ష్మీదేవి గారి దంపతులు ఈ యొక్క నవంబర్ నెల మూడవ శనివారం సందర్భంగా స్వామివారి యొక్క అన్నదాన కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉన్నారు. కనుక ఇంకా ఎవరైనా సరే స్వామివారి యొక్క సన్నిధిలో మరి మా పేరుతో అన్నదాన కార్యక్రమం జరిపించాలనుకునే భక్తులు స్వామివారికి ఒక వెయ్యి నూట పదహారులు సమర్పించినట్లయితే సంవత్సరంలో మనం కోరుకున్నటువంటి శనివారం పదకొండు సంవత్సరాల పాటు వారి పేరు మీద అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అటువంటి వారు మరి దేవాలయమునందు సంప్రదించి మీ యొక్క గోత్రము పేరు తెలిపి రసీదు పొందవలసిందిగా తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా కార్తీక మాసం సందర్భంగా ఎంతో మహావైభవంగా కార్తీక పౌర్ణమి రోజున స్వామివారి యొక్క సన్నిధిలో శ్రీ నాగలింగేశ్వర స్వామివారి సన్నిధిలో ఎంతో మహావైభవంగా భక్తుల యొక్క మరి నామ సంకీర్తనలతో ఎంతోమంది భక్తులు మరి ఉసిరి చెట్టు దగ్గర, రావి చెట్టు దగ్గర, నాగ నాగలింగేశ్వర స్వామి వారి దగ్గర, ధ్వజస్తంభం దగ్గర దీపాలు, పౌర్ణమి దీపాలు, కార్తీక పౌర్ణమి దీపాలు వెలిగించుకొని మరి తీర్థప్రసాదములు స్వీకరించి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కృపకు కార్తీక దామోదర సహిత శ్రీ నాగలింగేశ్వర స్వామి వారి కృపకు పాత్రులు కావాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాం. హరనమ పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద. చిట్యాల శ్రీ శ్రీనివాస గోవింద గోవింద. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.